ఫ్రెండ్స్, ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో ఒక వీక్ జరిగింది, ఒక వీకెండ్, ఒక సాటర్డే. అది కరెక్ట్గా శివ రీ రిలీజ్కి ముందు వీక్ అనమాట. ఆ వీక్లో ఆ శివ రిలీ రిలీ రీ రిలీజ్ అయ్యి థర్టీ సిక్స్ ఇయర్స్ అయిందని చెప్పేసి కంటెస్టెంట్స్ అందరూ కూడా సూపర్ డాన్స్ వేశారు. దానిలో కళ్యాణ్ అండ్ తనుజ ఇద్దరు కలిసి వేసిన డాన్స్ నిజంగా అబ్బా భలే అనిపించింది. అయితే మనం అంటే చూసే ఆడియన్స్ కానీ, లేకపోతే రివ్యూవర్స్ కానీ, లేకపోతే మిగతా అందరూ కూడా ఆ వారం దాటి ఆ తర్వాత రకరకాల వీకెండ్స్ జరిగాయి, ఎపిసోడ్లు జరిగాయి, ఫైనల్ అయిపోయింది, విన్నర్ వచ్చాడు, అంతా జరిగిపోయింది. కానీ కొరియోగ్రాఫర్స్ అలాగే తనుజని ఇంకా కళ్యాణ్ని ఒక క్యూట్ యాంగిల్లో చూపించాలనుకున్న కొరియోగ్రాఫర్స్, డాన్స్ మాస్టర్స్ మాత్రం ఆ ఎపిసోడ్ దగ్గరే ఆగిపోయారు. అయితే ఇప్పుడు ఒక పెద్ద శుభవార్త ఏంటి అంటే, తనూజ ఆల్రెడీ ఒక సూపర్ డాన్సర్, కళ్యాణ్ కూడా మంచి డాన్సర్. ఇప్పుడు వీళ్ళిద్దరిని పెట్టి ఒక యూట్యూబ్ కవర్ సాంగ్ అయితే చేయబోతున్నారు కొంతమంది ప్రొడ్యూసర్స్ అన్నమాట. అయితే ఎలాగ అంటే, ఇది కేవలం జస్ట్ ఇప్పుడు మనం గతంలో చూసినట్టయితే మానస్ విష్ణుప్రియ ఆ గంగులు సాంగ్ కానీ, లేకపోతే విష్ణు అండ్ అమర్ సాంగ్ కానీ, రాము రాథోడ్ రాను ముంబైకి రాను కానీ, ఇవన్నీ ఏంటంటే జస్ట్ ఒక సాంగ్ అన్నమాట. ఒక సాంగ్ని వాళ్ళు క్రియేట్ చేసి దాన్ని పాటలుగా పాడి డాన్సులుగా వేసి ఇలా చేస్తూ ఉంటారు కదా. కానీ ఫర్ the first time ఇప్పుడు తనుజ అండ్ కళ్యాణ్ విషయంలో సాంగ్ ఉంటుంది, కానీ ఒక ఫార్టీ మినిట్స్ ఒక షార్ట్ ఫిల్మ్ లాగా అనమాట. అంటే వీళ్ళిద్దరూ wife and husband, first lovers, తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్, దానిలో ఒక పాటలాగా పెట్టి ఒక చిన్ని ఫిలిం లాగా తీస్తారనమాట. అయితే ఇప్పటి వరకు అందరూ కూడా ఫోక్ సాంగ్స్, మంచి ఊపున్న డాన్స్ బీట్ సాంగ్స్ వేశారు కదా, అంటే లైక్ ఫోక్ సాంగ్స్ లాగా వేశారు కదా. కానీ ఇక్కడ తనూజ అండ్ కళ్యాణ్ ఇద్దరు కూడా for the first time most romantic duet song వేస్తున్నారట. అయితే ఈ సాంగ్కి నిజంగా స్టెప్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అంటే ఇప్పుడు మనకి ఏదో ఎవరైనా క్యూట్ కపుల్కి డాన్స్, ఏదైనా డ్యూయట్ సాంగ్ అంటే టక్కని గుర్తొచ్చేది వీళ్ళిద్దరికి సంబంధించి అంట. అయితే ఇది అంటే ఆల్మోస్ట్ ఇది ప్రాక్ అంటే బిగ్ బాస్ నుంచి దూరం అయిపోయిన తర్వాత మళ్ళీ కలుస్తామా కలవమా అని కళ్యాణ్ చాలా బాధపడ్డాడు తనుజ దగ్గర. కానీ ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరికి డాన్స్ ప్రాక్టీస్ సెషన్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఒకటి కాదు రెండు కాదు, దాదాపుగా వన్ మంత్ పాటు dance practice sessions, shootings and దానికి సంబంధించిన పీస్ ప్రీ అండ్ పోస్ట్ డైరెక్షన్ పనులు కూడా అక్కడ ఉంటాయన్నమాట. సో వీళ్ళిద్దరు కలిసి మళ్ళీ ఇంకో మంచి ప్రాజెక్ట్ చేస్తున్నట్టు. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.